నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. ఇప్పుడు మన ముందుకైతే ఒక యాంకర్ గారు, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చారు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ అంటూ జరిగింది. ఆ ఇంటర్వ్యూలో భాగంగా ఒక పక్క ఈ యాంకర్ గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మాజీ ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఒక వేదికపైకి వచ్చారు. ఇందులో ముఖ్యంగా ఒక ప్రధానమైన అంశం అంటూ చర్చకు వచ్చింది. సరే, ఏది ఏమైనా కూడా ఆ యాంకర్ గారు తన పాత్ర కరెక్ట్గా పోషించి సక్రమైన క్వశ్చన్లు అడిగినారు. దానికి ఈయన కాలుపుకుంటూ ఈయనేదో నీతులు నిజాయితీలు కరెక్ట్గా అక్యురేట్గా పక్కాగా ధర్మంగా చెప్పినట్టు ఈయన అంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అసలు ఆయన ఏం అడిగినాడు, ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి మనం అంటూ విశ్లేషించే ప్రయత్నం అంటూ చేద్దాం.
పెట్టొచ్చో లేదో, అక్కడికి ఇన్స్టిట్యూషన్ పెట్టొచ్చో లేదో అనే భయం అయితే న్యాచురల్గా ఇన్వెస్టర్స్లో ఉంటుంది. అదేమైనా క్లియర్ చేయగలరా?
అసలు రాజధానిలో ఎన్నో కంపెనీలు ఎందుకు పెడతారు? వాళ్ళు ఉంటే ఆఫీసులు పెట్టుకోవచ్చు కాదన, కానీ రాజధానిలో వచ్చి ఇండస్ట్రీస్ పెడతారా?
ఈయన విచక్షణ చూడు ఏ రేంజ్లో ఉన్నదో. మరి ఈయన ఒక్క శాఖకు కాదు మంత్రి, సకల శాఖలకు మంత్రి. ఇప్పుడు ఈయన చెప్పే ప్రకారము రాజధానిలో ఇండస్ట్రీస్ ఎవరైనా పెడతారంటే ఇప్పుడు దాన్ని సరికొత్తగా ఇప్పుడే నేను చెప్తున్నా కదా, రీసెంట్గా అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖేష్ అంబానీ గారితో మాట్లాడి ఏకంగా రూపాయి, రెండు రూపాయలు, పది కోట్లు, ముప్పై కోట్లు కాదు, అరవై ఐదు వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి పెట్టుబడి తీసుకొచ్చారు. దాంట్లో ప్రధానంగా మనం ఏదైతే ఈ పెట్టుబడి చెప్తున్నామో ఆ పెట్టుబడి తీసుకొచ్చినటువంటి కంపెనీ amaravathi కేంద్రంగా పనిచేస్తుంది. అది ఏదైతే బయోలాజికల్ డీకంపోజిషన్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇది amaravathi కేంద్రంగా ప్రతి తాలూకాలోనూ పనిచేస్తుంది. ఒక్కొక్క ప్లాంట్కి రెండు వందల యాభై కోట్ల లెక్కన కేటాయించారు. దాదాపు ఐదు వందల ప్లాంట్లు అంటే అరవై ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చిస్తున్నారు. ఇది ఓపెన్గా చెప్తున్నాం ఏంటంటే ఈయన ఇండస్ట్రీస్ ఒక రాజధానిలో పెట్టచ్చా అంటే పెట్టే కంపెనీ బట్టి ఉంటుంది. అంతెందుకు ఇప్పుడు మనం amaravathi గురించి చర్చ వచ్చింది. సరే, బాబు గారికి amaravathi పైన ఏదో పక్షపాతం ఉన్నది, amaravathi ఒకటే ముందుకెళ్ళాలా అనుకుంటున్నాం అనుకుంటే ఈలోపు లాజికల్ బేసిక్ లాజిక్ రీసెంట్గా క్వాంటమ్ వ్యాలీ అంట, క్వాంటమ్ కంప్యూటర్స్ అంట, దాని గురించి మాట్లాడుతున్నాం. ఇదే క్వాంటమ్ కంప్యూటర్స్కి వైజాగ్ కేంద్రంగా అయితే బాగుంటుంది, అదునుగా ఉంటుంది అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారే వైజాగ్ని ప్రిఫరెన్స్గా చేయడం జరుగుతుంది. ఇలా విచక్షణ ఉండే వాళ్ళకి, పనిచేసే వాళ్ళకి, పని చేయకుండా ప్రతి దాంట్లో డబ్బులు దండుకునే వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా ఉంటాయి. ఈ విధంగా వేదికల పైకి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. నేనైతే చెప్పగలుగుతాను.
రాజధాని is administrative centre. అది దానికి సంబంధించినంత వరకు మీరు ఇంతకుముందు కూడా అడుగుతున్నారు, ఆయన చెప్పడానికి ప్రయత్నం చేశాడు. That is objective టైప్లో ఎస్ నో అనేది కాదు క్వశ్చన్ ఫస్ట్.
ఇప్పుడు ఇదే రాజధాని గురించి అడ్మినిస్ట్రేటివ్ సెంటర్ అని చెప్తున్నాడు ఈయన. ఇప్పుడు amaravathi కేంద్రంగా ఏం జరుగుతుంది? హైకోర్టు భవనము, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్సు, ఏమైనా సచివాలయము, అక్కడే అసెంబ్లీ, ఇవన్నీ ఒకే చోట ఉన్నప్పుడు ఎవరికైనా సహజంగా ఒక పని ఉన్నప్పుడు ఎక్కడ మారుమూలగా ఉండేటువంటి గ్రామాల సైతం వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు హైకోర్టుకు పోవాల్సి వస్తుంది. ముందు అనుకున్నట్టు మూడు రాజధానులే కన్నా ఉంటే కర్నూలు వరకు వెళ్తారు, ఆడ హైకోర్టు కన్నా ఉంటే. తర్వాత సంబంధిత మినిస్ట్రీ దగ్గర మాకు సంతకం ఉంటే మేము ప్రిఫరెన్స్ ఇస్తాము అని చెప్తారు. లేకుండా ఉంటే పలానా ఎమ్మెల్యే దగ్గర సంతకం ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు, లేదా ఒక ఐఏఎస్ దగ్గర సంతకాలు కావాలని చెప్తారు.
కాబట్టి వీళ్ళందరూ ఎక్కడ దొరుకుతారు? ఒక్క రాజధానిలో దొరుకుతారు. కేవలం ఒక కోర్టుతోనే కాదు పని, ప్రతి ఒక్క సెక్రటరీలతోనూ ప్రతి ఒక్క శాఖలతోనూ పని ఉంటుంది. ఆ రకాన్ని ఆలోచన చేసి amaravathi ని కేంద్రంగా చేసుకొని బాబు గారు amaravathi పెట్టడం జరిగింది. amaravathi అనేది డిజైన్ చేయడము, ఆయన రూపకల్పనలో భాగంగా ప్రపంచంలో కల్లా అద్భుతమైన రాజధాని ఏదిరా అంటే amaravathi అని చెప్పుకునే స్థాయి ఖచ్చితంగా ఐదారేళ్ళలో వస్తుందని నేనైతే నమ్ముతున్నాను. సరే, ఈ క్రమాన వీళ్ళు ఏమంటున్నారు, ఈయన ఇంక నేను చెప్పబోయే మాటలైతే మరింత విచిత్రంగానే ఉండాలి. కానీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఒకటి ఉంటే సరిపోతుందంటే మిగిలిన హైకోర్టు ఎక్కడ, సచివాలయం ఎక్కడ, లేకుండా ఉంటే అసెంబ్లీ భవనాలు ఎక్కడ, లేకుండా ఉంటే ఈయనకి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా స్క్రిప్ట్ ఇచ్చినట్టు ఆజిటీస్ చదువుతున్నాడు ఇంకా మర్చిపోకుండా. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏమన్నాడు, రాజధాని అంటే ఏంది, రెండు పెద్ద బిల్డింగ్లు కడితే సరిపోయి కదా అంటున్నాడు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పినటువంటి మాటలు ఏమని చెప్పినాడు, amaravathi రాజధానిగా కావాలంటే ఏకంగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఎకరాలకు తక్కువగా భూమి అయితే ఆడ రాజధాని కట్టలేము, అంత భూమి సేకరిస్తే yes we can move on, we can proceed on అని చెప్పి amaravathi అయితేనే రాజధాని అని చెప్పి ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు amaravathi ని సూపర్గా డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. అది పునాది దశలో ఉన్నప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి కలత చెందేశాడు. ఆ కలతలో భాగంగా స్టార్టింగ్ స్టార్టింగే చెప్తున్నా, వచ్చి రావడంతోనే ప్రజావేదిక కోల్చడంతో ఆయన యొక్క దారుణ కాండ దాష్టికాండ మొదలైపోయింది. అందరూ గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, బాబు గారి పేరు చరిత్ర నుంచి రుద్దేద్దాము, తుడిపేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. కొన్ని పేర్లు వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ రాజ్యాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. శ్రీకృష్ణుని పేరు లేకుండా ఉంటే మహాభారతంలో పెద్ద పెద్ద క్యారెక్టర్ల పేర్లు లేకుండా ఉంటే అశోక the great అతని పేరు, లేకుండా ఉంటే పురుషోత్తమ పేరు, లేకుంటే శాతకర్ణి పేరు, ఇటువంటి పేర్లు మర్చిపోలేనటువంటివి. నవయుగ కాలంలో రామారావు గారు కావచ్చు, అటల్ బిహారీ వాజ్పేయి గారు కావచ్చు, గాంధీ కావచ్చు, ఇలా మహోత్ముల పేర్లు చరిత్ర నుంచి ఏది ఏమి చేసినా చెరిపేయలేము. అటువంటి పరిస్థితిని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు బేరీ చేసుకుంటే ఆయన మైండ్ కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. We have to accept the truths, Pakka accept చేస్తేనే, లేకుండా ఉంటే మైండ్ ఒకటి, మనసు ఒకటి, ఇంకా నడవడిక ఒకటి, ఈ విధంగా ఉంటుంది.
ఎందుకు కాదనేది మీకు తెలుసు. దాంట్లో ఇన్వాల్వ్ అయింది మేజర్ ఇది వచ్చి నా ఉద్దేశంలో అయితే ఆ ప్రొహిబిటివ్ కాస్ట్. నైన్టీన్ ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మాదిరి డీసెంట్రలైజ్ చేయాలి అటు ఇటు అనేది ఎందుకు వచ్చింటే ఆ రోజు చెప్పేవాడు, ఆ రోజు రాలా. ఆ రోజు కూడా మీరు గమనిస్తే
నైన్టీన్ ఎలక్షన్స్ ముందు ఈయన చెప్తున్నాడు, సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన రాలేదు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రజలపైన ఆయన చేసినటువంటి తప్పును రుద్దేశాడు. ఇంత మ్యాండేట్ ఇచ్చారు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను గెలిపించారు కదా, ఇంకా నేను రాజునై కూర్చున్నాను, చక్రవర్తిని కూర్చున్నాను, ఎవడు ఏం చెప్పినా వింటారులే అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితులే లేవు. ఒకవేళ బయటకు వస్తే చుట్టూరు ఆ పరదాలు కట్టుకొని పోయి, లేకుంటే పక్షులైన ఏడన్నా అడ్డం వచ్చాయని చెప్పి ఇలా అంత సెక్యూరిటీ ఫాలో అవుతూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు అది గతంలో ఒక సినిమా వచ్చింది, బింబిసారా సినిమా అని చెప్పి, అహంతో ఉన్నప్పుడు ఆ రాజు కళ్ళకి ఏది కనిపించేది కాదు. ఆకలి అనేది వచ్చినప్పుడు మాత్రమే ప్రజా జీవితం ఎట్టుంటుంది, ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారు, నిజమైన రాజు అనేవాడు పక్కవాడికి సాయం చేయాలా అని హితబోధ తనకు తానుగా జ్ఞానం అవుతుంది. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు ఈ జ్ఞానం అంటూ అందించారు, అందుకు మీకు హ్యాట్స్ ఆఫ్. ఈ అయినను ఎక్కడా లేని విధంగా ఏ డైరెక్టర్లు కాదు, ఏ సగటు మనిషికి కూడా అర్థం కాని రీతిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇగో ఏ మాత్రం తగ్గలేదని అయితే ఖచ్చితంగా చెప్పచ్చు. దాన్ని ఇగో అనరు కానీ దాన్ని మొండితనము లేకుంటే సైకోయిజము ఇలా అంటారు.
అసెంబ్లీలో హైదరాబాద్లో ఉన్నప్పుడు అనుకుంటా, అక్కడ జరిగిన అసెంబ్లీలో నేను క్వశ్చన్ వచ్చినప్పుడు ముప్పై వేల ఎకరాలు యాభై వేల ఎకరాలు అంటే యాభై ఎక్కువ ఏకరేజ్ ఉంటే ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, బట్ అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే బెటరు, ఎందుకంటే కాస్ట్ ఉండదు, మీ మిగిలిన ఇన్వెస్ట్మెంట్లో మీ వెసులుబాటు ఉంటుంది మీకు, ఇంకా ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇచ్చిన దాంట్లో రిటర్న్ మరీ అమౌంట్ మనకు ఇన్కమ్ కూడా వస్తుంది,
ఎస్, చెప్పిన సబ్జెక్ట్ బాగానే ఉంది. ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలోనే ఒప్పుకునేవాళ్ళంట. ఏమని, ఎక్కువ ల్యాండ్ అయితే ఏదైనా సరే ప్రభుత్వ కార్యకలాపాలకు కానీ, భవిష్యత్తులో ఏదైనా కంపెనీలు కేటాయించేదానికి కానీ ఇటువంటి వాటికి బాగుంటుంది, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ లేదా బయట నుంచి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టే వాళ్ళకి కానీ ఆ గెస్ట్ హౌస్లో లేకుండా ఫైవ్ స్టార్ హోటల్స్ ఇటువంటి కట్టినప్పుడు టూరిజం శాఖ అనేది మరింత అభివృద్ధి చెందుతుంది. ఒక ఆంధ్ర రాష్ట్రము మన క్యాపిటల్ సిటీ ద్వారా బయట ఫండ్ని ఆకట్టుకోగలుగుతుంది, బయట నుంచి పెట్టుబడులు ఆకట్టుకోగలుగుతుంది, తద్వారా is of doing business అని చెప్పి ప్రతి ఒక్కరు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి ఏది ఏమైనా కూడా ఎక్కువ ల్యాండ్ ఉంటే బాగుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముప్పై నుంచి యాభై వేల ఎకరాలు అయితే బాగుంది అని చెప్పినంట. కానీ అదే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎట్టంటాడు, ఏందబ్బా రాజధాని అంటే రెండు బిల్డింగ్లు కట్టనే కదా, ఏం పెద్ద విషయమా, విజయవాడ గుంటూరు మధ్యలో ఏ రెండు బిల్డింగ్లు కడితే సరిపోదని చెప్పి ఎంత మూర్ఖంగా ఒకవేళ మైండ్ పనిచేసి చెప్పినాడనా, మైండ్ పని చేయక చెప్పినాడనా, ఎక్కడైనా డాక్టర్ కాడైతే ఖచ్చితంగా చూపించుకోవాలా.
రెవెన్యూ జనరేట్ అవుతుంది అని ఆ రోజు సజెస్ట్ ఓపెన్గా చేశాడు. వచ్చేటప్పుడు అందుకోసమే ఈడ ఇల్లు కట్టుకున్నారు. మీరనే తాడేపల్లి ప్యాలెస్.
ఎంత రాజకీయం చూడు. అందుకోసమే ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడంట. ఇల్లు కట్టుకున్న అతనికి కనీసం ఒక్క సంవత్సరం కాల వ్యవధిలో ఒకవేళ ఆయన పరిపాలన కార్యక్రమాల్లో బిజీగా ఉండి రాష్ట్రాన్ని ఒకవేళ సెటరైట్ పెడుతున్నాను అనుకునే పరిస్థితిలో ఉన్నా కూడా amaravathi అనేది ఏమి తప్పు చేసింది, ఏం పాపం చేసింది? అక్కడ ఉన్నటువంటి రైతులు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్మి కదా. ఒక్కటి బేసిక్ లాజిక్ అండి, ఒకరికి ఓపెన్గా చెప్తున్నాను, amaravathi అనేది బాబు గారు నమ్మిన సిద్ధాంతము, దానిపైన ఆయన ముందుకెళ్తా వచ్చినాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ amaravathi ని నమ్మినాను నేను కూడా అని చెప్పి ఈ ప్రాంతం అందరి ఓట్లు వేయించుకున్నాడు. ఎట్టా ఒక్క అవకాశం మరింత అభివృద్ధి చేస్తాను, మరింత అభివృద్ధి చేస్తాను అన్నాడు. మరో పక్షాన మరో రకాన వైజాగ్ అనేది క్యాపిటల్ సిటీ కాదు కదా, కానీ అక్కడికే పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తానని చెప్పి బాబు గారు ఏదైతే భరోసా ఇచ్చారో తద్వారా ఇంచుమించు నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించుకోగలిగినాడు బాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో. అయితే ఇక్కడ amaravathi ప్రాంత వాసులందరూ జగన్మోహన్ రెడ్డి గారిని మరింత నమ్మినారు. ఎందుకు? ఆయన మనసులో ఇంత కుట్ర ఉన్నది, ఆయన పెద్ద కట్టపాల పోటీ చేస్తాడు అని తెలియక ఇక్కడుండే వాళ్ళందరూ గంప గుత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేసేశారు. వీళ్లకు క్యాపిటల్ సిటీ ఇది కాదు amaravathi అనే బాబు గారు ఓపెన్గా చెప్పినా కూడా వైజాగ్ వాళ్ళు కూడా బాబు గారు నమ్మినారు. తర్వాత కాలక్రమేపీ ఎలక్షన్ వచ్చిన తర్వాత గెలుపోవటములు మనం చూసాము. సరే, ఏది ఏమైనా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు సేమ్ సిద్ధాంతం ఒకసారి చూద్దాం. బాబు గారు amaravathi నమ్మినాడు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు గతంలో మోసపోయినాము, దండం దేవుడా నాయనా దండం రా స్వామి అని చెప్పి యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిచేశారు, గుల్లగుల్లగా బాబు గారిని గెలిపించేశారు. ఇంకా వైజాగ్ పరిస్థితి కన్నా చూస్తే ఆ వైజాగ్ కాదు కదా, విశాఖపట్నం దరిదాపుల్లో తూవని ఉమ్మేస్తే నాలుగు జిల్లాల కావతల వరకు ఖాతా కూడా తెరవలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్, ఆయన చెప్పినటువంటి సిద్ధాంతమే, ఆయన నమ్మినటువంటి సిద్ధాంతమే కదా, లేదా ఆయన తీసుకున్నటువంటి విధానమే కదా వైజాగ్ క్యాపిటల్ సిటీ ఉండాలా, అందులో భాగంగా రిషికొండకు గుండు కొరిగిచ్చేస్తామని చెప్పి ఆడ పెద్ద ప్యాలెసే కట్టుకున్నాడు. ఏది ఏమైనా కూడా ఒక ముఖ్యమంత్రి మా స్థావరానికి వచ్చాడు, మా స్థావరంలో ఇల్లు కట్టుకున్నాడంటే మాకు యాక్సెస్ ఉంటుంది, మా గౌరవం ఉంటుంది, మేము స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు కనుసన్నలో ఉంటామని అక్కడున్న వాళ్ళు తృప్తిపడాల్సినటువంటి పరిస్థితి. ఆ జిల్లా కాదు కదా, దరిదాపులో నాలుగు జిల్లాల అవతల వరకు కూడా ఏ మాత్రం ఒక్క ఎమ్మెల్యే సీట్ ఓపెన్ కాలేదంటే Jaganmohan Reddy is a bigger failure. ఆ వైజాగ్ని కేంద్రంగా చేసుకుని ఎన్ని భూములు, ఎన్ని వేల ఎకరాల భూములు కొట్టేసినారో అందరికీ తెలిసినటువంటి ఓపెన్ పరిస్థితి. ఇంకా వైజాగ్ కేంద్రంగా గతంలో ఒక నేత ఉండేవాళ్ళు, అదే వైజాగ్ కన్నా మంచిగానే చేసింటే తీసుకొచ్చి నెల్లూరులో ఎందుకు పోటీ చేపిస్తారు Vijayasai Reddy గారిని? అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడిగినాడు అనమాట ఆ యాంకరు, ఏమని, నెక్స్ట్ మీ విధి విధానం ఎలా ఉండాలి అని. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఒక్కవేళ ఈ సజ్జల రామకృష్ణారెడ్డినో జగన్మోహన్ రెడ్డినో amaravathi నే రాజధానిగా ఉంటుంది అంటే ఎవరైనా నమ్మే పరిస్థితే. ఒకవేళ వాళ్ళు నమ్మిన ఓటేస్తే ఎలాగో వైజాగ్ వారంటే నమ్మలేదు, ఎలాగో వాళ్ళకి పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి, amaravathi కంటే బెటర్ కంపెనీస్ వైజాగ్కి చేరుతున్నాయి. ఎందుకంటే it's already a developed city and ఆ వైజాగ్కి కోస్టల్ ఏరియా ఎక్కువ ఉన్నందున ఏ రోజైనా సరే కొద్దిమేర టెర్రరిస్ట్ అటాకులు జరిగే అవకాశం ఉంది, అక్కడ క్యాపిటల్ సిటీ ఉంటే ఇబ్బందిగా ఉంటుందని చెప్పి, దాంతోపాటు ఫ్రీ ఫ్లోగా బిజినెస్ ఎక్కువ జరిగేదానికి అడ్మినిస్ట్రేటివ్ చెడ్డ మంచి అన్ని రకాల amaravathi లో సమకూర్చుకోవడానికి అంత మేర భూమి ఉంది. మొత్తం శ్రీకాకుళం టు కుప్పం గుండికాయలాగా మధ్యలో ఏదిరా ఉందంటే amaravathi అని చెప్పుకునే విధంగా, అండ్ then కొన్ని దశాబ్దాల నుంచి పెద్ద చరిత్ర, కొన్ని శతాబ్దాల నుంచి పెద్ద చరిత్ర కలిగినటువంటి దేవుళ్ళు నడియాడినటువంటి ప్రదేశం amaravathi. కాబట్టి అన్ని విధాల amaravathi యాక్సెసిబుల్ అని చంద్రబాబు నాయుడు గారు నమ్మినారు. సరే, ఇప్పుడు ఇందాక నేను అడిగినట్టు amaravathi నే రాజధాని అని జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా కుక్కతోక వంకరలేరా అనుకునే పరిస్థితి. సరే, సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్పినాడు ఒకసారి విందాం.
అంటారు కదా, ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇరవై కోట్లకు అన్ని వేల ఎకరాలు, ఇరవై కోట్లు ఎకరం పెడితే అందరూ కొనేవాళ్ళు ఎవరైనా వస్తారా? ఇది ప్రాక్టికల్లీ పాసిబుల్. అప్పు అయితే మిగులుతుంది.
ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నటువంటి మాట ఏంది, అన్ని కోట్లు పెట్టి అంత ఖర్చు పెట్టి కొనడం ఎందుకు, ఇదేమన్నా ప్రాక్టికల్లీ పాసిబుల్ అంటే నీకేమన్నా దారాదత్తం చేస్తారని ఆయన రైతులు కానీ లేకుంటే రియల్టర్లు కానీ బిజినెస్ మ్యాన్లు కానీ ఎవరు దారాదత్తం చేయరు. వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నటువంటి భూమి.
ఆ భూమిని చూసుకొని దాన్ని తీసుకొని లోను పెట్టుకొని ఆ లోను తీసుకొని ఏడైనా సరే ఇంట్రెస్ట్ ఎక్కువ ఇచ్చాక డబ్బులు ఇచ్చుకోవడమో, లేదా వాళ్ళ కూతురు పెళ్ళిళ్ళకో వాళ్ళ కొడుకుల పెళ్ళిళ్ళకో, లేకుంటే వాళ్ళ చదువుల నిమిత్తం ఆ డాక్టర్ చదువులు చెడ్డా మంచి, ఆఖరికి ఎల్కేజీ పిల్లలు కూడా ముప్పై ఐదు వేలు ఫీజులు ఉన్నాయి ఈ కాలంలో చాలా చోట్ల. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇలా మధ్యతరగతి రైతులు ఎంతోమంది కడుపు కొట్టుకొని మరి సంపాదించినటువంటి డబ్బు, అటువంటి amaravathi ని ప్రభుత్వానికైతే ఏమి, నీకైతే నాకైతే ఎందుకు దారాదత్తం చేస్తారు? బేసిక్ లాజిక్లే. ఆ రైతుల దగ్గర బాబు గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఒక ఎకరం భూమి మాకు ఇవ్వండి, సంవత్సరమో రెండేండ్లో మూడేండ్లో ఖచ్చితంగా అది డెవలప్ అవుతుంది. డెవలప్ అయిన తర్వాత ఏదైతే మీ దగ్గర ఒక ఎకరం భూమి తీసుకున్నాం కదా, అందులో ఇరవై శాతం భూమిని మీకు ఇచ్చేస్తాము. ఈరోజు పది లక్షలు వెల చేసే భూమి రేపటి రోజున ఏకంగా రెండు కోట్లు మూడు కోట్ల ధర పలుకుతుంది అని చెప్పి బాబు గారు చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి భరోసాతోనే ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏకంగా ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఇచ్చారంటే ఎన్ని వేల మంది రైతులు ఉంటారు అందులో. అది ఒక పెద్ద ఆయన ఇచ్చినటువంటి మాటకు ఇచ్చే గౌరవం రాష్ట్ర ప్రజలు. ఓవరాల్గా గతంలో మనం చూసాం, టైము రెండోసారి గెలిపించలేకపోయినారు ప్రజలు. ఇప్పుడు బాబు గారు ఈయన ఏదైతే సొల్లు చెప్తున్నాడో అది చేసి నిరూపిస్తాడు. అన్ని వేల కోట్లు కోట్లు గీట్లు గురించి మాట్లాడుతున్నారు కదా, ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఓవరాల్ కాన్సెప్ట్లో amaravathi డెవలప్ అయిన తర్వాత ఏకంగా పెట్టుబడుల రూపంలోనే లేకుండా అంటే ఏదైతే మిగులు భూమి ఉంటుందో ప్రభుత్వం దగ్గర అది అమ్మేసినా కూడా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల మేర మిగులుతుంది. తక్కువలో తక్కువ పద్దెనిమిది లక్షల కోట్లు కూడా మిగిలే ఛాన్స్ ఉంది. మన రాష్ట్రానికి ఆల్రెడీ పదకొండు లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లు మనకు అప్పులు ఉన్నాయి. మనమేం అమ్మేయమని కాదు, మా భూమి యొక్క ధర విలువ చెప్తున్నాను. సో ఈ దరిద్రం అంతా పోయి మనకుండే అప్పు పోయి మనం మిగులు బడ్జెట్ లేక వస్తాము, మరింత సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ అత్యవసర బడ్జెట్తోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారండి బాబు గారు. రేపటి రోజున ప్రతి ఒక్కరి జీవితంలో పండుగ వాతావరణం చేకూరే విధంగా amaravathi డెవలప్ అయినాక ప్రతి ఒక్కరి జీవితం బాగుంటుందని నేనైతే చెప్పగలుగుతాను. ఫైనల్గా ఈయన చెప్పినటువంటి మాటతో ముగిస్తానండి.
మారిపోయి one of one of the capital one of the capital
Part of decentralisation. ఏమో ఇది మన స్టేట్ కాదా? వైజాగ్ మన స్టేట్ కాదా? కర్నూలు మన స్టేట్ కాదా? ముఖ్యమంత్రి అనే వ్యక్తి మొత్తంగా ఆలోచించాలనా లేక అనుకున్నారు, కాలేదు. ఈ రోజు వచ్చింది, ఇప్పుడైనా చేయమని ఏమంటున్నారు? ఇప్పుడు మళ్ళీ మీరు లక్ష కోట్లు
సో ఈ టెన్యూర్లో రాజధాని కంప్లీట్ అవుతే మీరు దాన్ని చేసేది మార్చేది ఏమి ఉండదు.
రాజధాని ఉంది కదా, ఇప్పుడు సెక్రటేరియట్ ఉంది, అసలు కొత్తగా కట్టకపోతే సరిపోతుంది, ఆయన ఉన్న దాంట్లో నడుపుకుంటే సరిపోతుంది.
కొత్తగా ఏం కట్టకుండా రన్.
నీకెందుకబ్బా, నిన్ను నువ్వు చూస్తావంటే నేపాల్ నుంచి వచ్చినట్టున్నావు, కొత్తగా కట్టకుంటే సరిపోతుంది కదంట. ఎస్, ఇతను ఇట్లాంటి వాళ్ళు చెప్పే మాటలు అది పెద్ద పెద్ద నాయకులే కదా, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినాడు అని చెప్పి ఇప్పుడు amaravathi పైన పెట్టవలసినటువంటి పెట్టుబడులన్నీ తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల సంక్షేమం నిమిత్తం అభివృద్ధి గురించి పక్కన పెట్టేయండి, అభివృద్ధి కుంటుపడిపోని సంక్షేమ నిమిత్తం మరిన్ని వందల పథకాలు చేయొచ్చు బాబుగారు అనుకుంటే, తద్వారా క్రమేపీ కాలక్రమేపీ మూడేళ్ళు బాని ఐదేళ్ళు బాని పదేళ్ళైన బాని ఆడ అమ్మేసినటువంటి డబ్బులతో మనం కేవలం తింటా బతకచ్చేగిని దాని తర్వాత తిరిగి చూస్తే ఒకరోజు ఏమీ ఉండదు, తింటా బతికేయడం, ఆ డబ్బులు అయిపోయినాక మళ్ళీ ఎగజొడ్డం, ఇతర రాష్ట్రాల వైపు కేంద్రం వైపు ప్రతి చోట ఎగజొడ్డం తప్ప వేరే ఆప్షన్ అంటూ మనకంటూ ఉండదు.
ఇది ఓవరాల్ వ్యవహారము. amaravathi పైన మీ అమూల్యమైన కామెంట్ అంటూ తెలియజేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.